Sirikonda మండలం రావుట్ల గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు వంద మందికి టై బెల్టులను బుధవారం ఉచితంగా అందజేశారు. వీటిని రావుట్ల సొసైటీ డైరెక్టర్ బాబన్న, ఆయన సోదరుడు బాలకిషన్లు ఇట్టి టై బెల్టులకు ఆర్థిక తోడ్పాటును అందజేశారు. ఈ సందర్భంగా పంపిణీ కార్యక్రమానికి స్కూల్ ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయురాలు విజేత అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా హాజరైన స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి కె సోలమన్ మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు ఇలా తోడ్పాటును అందించడం అభినందనీయమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అందించే సహాయం సరిపోదు అని గ్రామాల్లోని యువత, గ్రామ ప్రజలు ఇలా తోడ్పాటును అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు బాలయ్య, గ్రామస్తులు దామోదర్, సంజీవ్ కుమార్, ఉపాధ్యాయులు సుధాకర్, గోపాల్, సరిత, కళ్యాణి, శాంత, యువకులు భార్గవ్, నవీన్, ప్రజ్ఞేష్, నిఖిల్ తదితరులున్నారు.
కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న వేదికపై ఆసీనులైన పెద్దలకు, అట్లాగే ముఖ్యంగా ఈరోజు అడగగానే బాబన్న మన మేడం అడగగానే, అట్లాగే ఉపాధ్యాయ బృందం అడగగానే బాబన్న మరియు వాళ్ళ సోదరుడు బాలకిషన్ దాతృత్వం అంటే ఈరోజు మీకు టైలు బెల్టులు ఇప్పించడానికి ముందుకు వచ్చినందుకు రెండు పాఠశాలల తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్న, ఇట్లాంటి అంటే విలువ అనేది ఎంత అని కాకుండా ముందుకు రావడం మనం అభినందించాలా. ఇటువంటి ఈ పాఠశాలకు, ఈ రెండు పాఠశాలల్లో అనేక రకాలుగా ఈ గ్రామంలో ఉన్న ఉద్యోగులు కానీ, అట్లాగే యువత కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గ్రామాభివృద్ధి కమిటీ ముఖ్యంగా అన్ని రకాలుగా ఎప్పుడైనా సహాయ సహకారాలు అందించడానికి ముందు ఉంటారుగా ముందుంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా మన పాఠశాలల తరఫున రుణపడి ఉంటాం. ఎందుకు అనంటే మనం ఎక్కడి నుంచో ఉద్యోగులుగా మేము ఎక్కడి నుంచో వచ్చి సేవ సేవ చేయడానికి ఉన్నా ఇక్కడ సహకారం దొరకని సందర్భాలు చాలా చోట్ల మేము చూసి ఉంటాం. కానీ రావుట్ల గ్రామానికి రాగానే ఇక్కడ యువకులు కానీ మిగతా ఎవరైనా సరే పాఠశాలలో పిల్లలు బాగుండాలా, పిల్లల గురించి మేము ఏదైనా చేస్తాం సార్ అని మాకు టీచర్లకు సహాయం అందించడానికి ముందుంటామని ముందుకు రావడం నిజంగా ఇక్కడే ఎక్కువగా చూస్తూ ఉంటాం. బయట ఎన్ని రకాల భిన్నాభిప్రాయాలున్నా స్కూలుకు రాగానే ఏకాభిప్రాయంతో ఏదైనా సరే సహాయం చేయడానికైనా సొంతంగా డబ్బులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పడం రావుట్ల గ్రామానికి ఆ క్రెడిట్ ఉంటుంది. మరి దాంట్లో భాగంగా పిల్లలు కూడా ఇటువంటి వాటిని అయితే ఇటువంటి వాటిని ఉపయోగించుకొని మీరు బాగా చదువుకొని ఇంకా మనం ఇంకా అనేక రకాల సహాయ సహకారాలు ఈ మధ్య కాలంలో మనం గవర్నమెంట్ కూడా అనేక రకాలుగా గ్రామంలో ఉండే యూత్ కానీ ఒకటి దృష్టిలో పెట్టుకున్నారా.
చూపిరా చూపిరా చూపిరా.
ఏది అని అంటే వారం వారము వాళ్ళ బర్త్డేలు కానీ, ఎవరైనా పిల్లలు కానీ, లేకపోతే పెద్దవాళ్ళు కానీ.
ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి విజేత మేడం గారు, ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే నా తోటి మిత్రుడు బాలయ్య సార్, బాబన్న వాళ్ళ సహోదరుడు బాలకిషన్, దామోదర్, సంజయ్, అలాగే గ్రామ యువత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇదొక శుభ పరిణామం. మేము మీలాగా చదువుకున్నప్పుడు మాకు రెండే డ్రెస్సులు, ఒకటి ఇంట్లో ఒకటి బడికి. మా మేము చదువుకునేటప్పుడు టై బెల్ట్లు మాకు లేవు. ఇప్పుడు మీకు అంటే మేము చదువుకునే బిల్డింగ్లు కూడా ఇట్లా లేవు. ఊరి పాకలు, వర్షం వస్తే ఊరిసేటటువంటి గుడిసెలలో ఉండి చదువుకున్నాం. మీకు మంచి సౌకర్యాలు ఉన్నాయి. మాకు ఆ రోజులలో ఈ గచ్చు కూడా ఉండేది కాదు, నేలనే. సో చక్కటి సౌకర్యాల మధ్యలో మీరు చదువుకుంటున్నారు. అన్ని వసతులు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మీరు చక్కగా చదువుకుంటున్నారు. సో రావుట్ల పాఠశాలలో చదువుకోవడం ఇంకా మీ అదృష్టం. మంచి టీచర్స్, మంచి బడి, మంచి వాతావరణం, మంచి గ్రామం యొక్క సపోర్ట్ అన్నీ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నాకు రావుట్లకు ఈ పాఠశాలకు వస్తే నాకు అనేక విషయాలు జ్ఞాపకం వస్తుంటాయి. ఇక్కడ చేసిన పనులు కావచ్చు, ఇక్కడ వాతావరణం కావచ్చు, అక్కడ కనిపించే రెండు దొడ్డి ఉన్నాయి కదా డోరు, అది మా ఆఫీస్ కదా అప్పుడు. చిన్న చిన్నగా మేము అడ్జస్ట్ చేసుకున్నాం పిల్లలకు సరిపోతలేవని. సో ప్రతి నిమిషము వీడి వీడీసీని ఎంత కష్టపెట్టేది నేను అంటే, నేను ఈ ఊరు అల్లున్నే కాబట్టి నాకు అందరూ తెలుసు కాబట్టి చాలా చాలా ప్రతి విషయానికి చాలా కష్టాలు పెట్టేవాళ్ళు. చివరికి నేను కనిపిస్తే పారిపోదామా అనంత భయపడిపోయే పరిస్థితి విలేజ్ కమిటీకి కలిగేది. అంటే కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన